Hi, welcome to DigiLoans. ఈరోజు మన ముందు నరేష్ గారు ఉన్నారు. మన టాపిక్ వచ్చేసి అసలు లోన్ అంటే ఏంటి, లోన్ వల్ల లోన్ తీసుకోవటం వల్ల లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా, అసలు కస్టమర్కి లోన్ అవసరమా అనే దాని గురించి టాపిక్ మాట్లాడుకుందాం. హాయ్ నరేష్ గారు.
హాయ్ గోపి గారు.
సార్, లోన్ అంటే ఏంటి?
సార్, లోను అంటే ఏంటి అంటే, లోను ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళు బ్యాంకులు లేదా ఫైనాన్స్ కంపెనీల నుంచి లోన్ ప్రొవైడ్ చేయగలుగుతారు. అలాగే సేమ్ ఈ మంత్ సపోజ్ ఈ మంత్ లోన్ తీసుకుంటే నెక్స్ట్ మంత్ నుంచి దాన్ని వడ్డీ రూపంలో, ఈఎంఐ రూపంలో మళ్ళీ తిరిగి బ్యాంకులకు చెల్లించేదాన్ని లోన్ అంటారు. ఆ లోన్ ఎవరికి ప్రొవైడ్ చేస్తామంటే సాలరీడ్ ఎంప్లాయీ లేదా సెల్ఫ్ ఎంప్లాయీ లేదా సెల్ఫ్ ఎంప్లాయీ మీన్స్ బిజినెస్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి. సాలరీడ్ ఎంప్లాయీ అంటే software company, government employee, private employee, so and so ex employee ఎవరికైనా మనం లోన్ ప్రొవైడ్ చేయగలుగుతాము.
అసలు కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలంటే కస్టమర్ ఎటువంటి లోన్ అనేది ప్రొవైడ్ I mean తీసుకోవాలి?
ఎటువంటి లోన్ అనేది ఏముండదు. కస్టమర్ ఇప్పుడు సపోజ్ బిజినెస్ లోన్ చేస్తున్నానుకో, ఆయనకు బిజినెస్ లోన్ కింద లోన్ చేయగలుగుతాము. పర్సనల్ లోన్ ఎలా చేస్తామంటే సాలరీ ఎవరికైతే వస్తుందో, ఏ ఒక కంపెనీ నుంచి ఆయనకు సాలరీ క్రెడిట్ అవుతుందంటే అతనికి పర్సనల్ లోన్ మనం ప్రొవైడ్ చేయగలుగుతాము. ఎలాంటి లోన్ అనేది డిపెండ్ అండ్ కస్టమర్.
అసలు లోన్ తీసుకోవడం అనేది మంచిదంటారా?
లోన్ తీసుకోవడం అనేది మంచిదంటారా అంటే అది రిక్వైర్మెంట్. మనిషి ఇప్పుడు జాబ్ చేస్తుండంటే ఖచ్చితంగా పైసలు అవసరం ఉంటాయి, కంపల్సరీ లోన్కి వస్తారు. ఎవరైనా లోన్ తీసుకుంటారు. అవి తీసుకోవడం అవసరం అంటే ఖచ్చితంగా అవసరమే, లోను తీసుకోవాలి. సేమ్ మళ్ళీ ఈఎంఐలు కట్టుకోవాలి, బ్యాంకులకు వడ్డీ రూపంలో ఈఎంఐ వెళ్ళిపోతుంది.
నరేష్ గారు, ఒక కస్టమర్కి లోన్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఆ కస్టమర్కి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది మీరు ఎలా ఫిక్స్ చేస్తారు సార్?
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది యాక్చువల్గా సపోజ్ ఒక బ్యాంక్ నుంచి లోన్ ప్రొవైడ్ చేస్తున్నామంటే ఆ బ్యాంక్కి ఆర్బీఐ బ్యాంక్ ఏం చేస్తుందంటే మీరు సో అండ్ సో ఈ ఈ రేట్లు మాత్రమే కస్టమర్లకు మీరు ప్రొవైడ్ చేయాలి, ఇంతకన్నా తక్కువ మీరు ప్రొవైడ్ చేయొద్దు అని ఆర్బీఐ గైడెన్స్ ప్రకారం బ్యాంకులకు ఏదైతే ఉందో వాళ్ళు గైడెన్స్ చేస్తారు ఆర్బీఐ. ఆ బ్యాంకులో కస్టమర్ ప్రొఫైల్ ఫిట్ అయినప్పుడు మనం కస్టమర్కి చెప్తాము, మీరు ఇంత అమౌంట్ తీసుకుంటే ఇంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, ఇది ఆర్బీఐ గైడెన్స్ ప్రకారం మాకు ఇచ్చినారు, మేము మీకు చెప్తున్నాము, ఇంతే వస్తుంది అనేసి మనము ఎక్స్ప్లెయిన్ చేస్తాము కస్టమర్కి.
ఓకే, సపోజ్ ఒక స్టూడెంట్కి లోన్ కావాలి అంటే ఎటువంటి ప్రాసెస్ ఉంటుంది సార్?
కస్టమర్కి స్టూడెంట్ అంటే ఆయన ఇప్పుడు సపోజ్ కస్టమర్ స్టూడెంట్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటాడు. ఆయన డిగ్రీ ఏమో బీటెక్ అయిపోయింది, పై చదువుల కోసం బయటికి వెళ్ళాలనుకుంటాడు అవుట్ ఆఫ్ కంట్రీ. అప్పుడు ఆయనకి పైసలు ఉండయి.
ఫైనాన్షియల్ వాళ్ళకి ఫ్యామిలీ పరంగా కూడా ఎవరు సపోర్ట్ ఉండరు. అట్లాంటి టైంలో కస్టమర్ సిబిల్ బాగుండాలి. First student CIBIL student CIBIL ఏదైతే ఉందో ఆ సిబిల్తోని కస్టమర్కి స్టూడెంట్ అవుట్ ఆఫ్ స్టేట్ ఎక్కడ వెళ్తుందో అక్కడ యూనివర్సిటీది ఆఫర్ లెటర్ ఉంటుంది, వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు అడ్మిషన్ వేసినప్పుడు. ఆఫర్ లెటర్ తీసుకొచ్చి సో అండ్ సో కస్టమర్కి ఇట్లా లోన్ కావాలి, ఈ యూ యూకేనో యూఎస్ఏనో వెళ్తున్నాడు అనేసి మనము రిక్వైర్మెంట్ బట్టి, అప్పుడు ఆయనకి జాబ్ ఉండదు, ఈఎంఐ ఎలా కడతాడని మళ్ళీ మీరు అడగొచ్చు. అప్పుడు మేము ఏం చెప్తామంటే కస్టమర్ దగ్గర ఊర్లో ఉంటే ఇప్పుడు అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటుంది, అవి పెట్టుకుంటారు. లేదు వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా జాబ్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళని కోఆప్లికెంట్ పెట్టుకుంటారు. కోఆప్లికెంట్ పెట్టుకొని ఆయనకి లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఆ లోన్ వచ్చిన తర్వాత ఆయన అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళి స్టడీ చేసుకోవచ్చు. అప్పటి వరకు ఈఎంఐ అనేది పే చేయడు, ఇంట్రెస్ట్ మాత్రమే పే చేస్తారు. ఆయనకు జాబ్ వచ్చిన తర్వాత ఆయన అమౌంట్ ఉంటే క్లోజ్ చేసుకోవచ్చు, లేదా ఈఎంఐ మీద కన్వర్ట్ చేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం. దాన్ని మనం చేయగలుగుతాం లోన్.
అసలు కస్ స్టూడెంట్ లోన్ తీసుకోవాలనుకుంటే కస్టమర్ సిబిల్ మ్యాండేటరీ అండి?
హండ్రెడ్ పర్సెంట్ సిబిల్ ఉంటేనే కస్టమర్కి లోన్ అనేది వస్తుంది.
ఓకే,
ఒక కస్టమర్లు ఏం చేస్తారు తెలియకుండా, సపోజ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ లోన్ తీసుకుంటారు, ఏ ఇస్తుండే కదా తీసుకుందాం మనం అనేసి ఖుషిలో తీసుకుంటారు. ఓ పది లక్షలా పది లక్షలా ఐదు లక్షలు వచ్చినా చాలులే తీసుకుంటాడు. ఓ ఐదారు నెలలు ఈఎంఐ కడతాడు. ఐదారు నెలలు ఈ తీసుకున్న లోన్ల నుంచే ఈఎంఐ పే చేస్తాడు. ఐదారు నెలల తర్వాత కస్టమర్ దగ్గర పైసలు అయిపోతాయి, జీతం వస్తుంది కస్టమర్కి. ఆయన ఏం చేస్తాడు అప్పుడు ఇంకా రొటేషన్ కోసం ఫ్యామిలీలో అయిపోతూనే ఉంటాయి, ఆయనకి ఈఎంఐకి పైసలు ఉండవు. అప్పుడు కస్టమర్ ఈఎంఐ బౌన్స్ అయిపోతాయి ఎవ్రీ మంత్. బౌన్స్ అయితే కస్టమర్ ఏ నన్ను ఎవరు అడగర్లే కడదాంలే కడదాంలే అనే ఫీలింగ్లో ఉంటారు. అట్లాంటి కస్టమర్లకి సిబిల్ అంతా పోతుంది. తర్వాత కస్టమర్కి మళ్ళీ పైసలు అవసరం ఉంటాయి, లోన్కి వెళ్ళాలి ఆయనకి. ఆయనకి ఎక్కడ ఆప్షన్ ఏం లేదు, శాలరీ వస్తుంది కాబట్టి లోన్కి వెళ్ళాలి. లోన్కి వెళ్ళినప్పుడు ఆయనకి అప్పుడు అర్థమవుతుంది, అరే ఆ లోన్ తీసుకున్నా కదా నేను కట్టలేకపోయినా అనేసి కస్టమర్ అప్పుడు ఫీల్ అవుతాడు. అప్పుడు రిలీజ్ అయ్యి మళ్ళీ మొత్తం క్లియర్ ట్రాక్ ఇట్లా ఉండాలని ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు కట్టుకుంటూ వస్తాడు. సిబిల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మ్యాండేటరీ ఉండాలి. సిబిల్ లేకపోతే మాత్రం మనం లోన్ ప్రొవైడ్ చేయలేము. అదే అండి గోపి గారు.
thank you.